రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన సింగం అంజయ్య అల్లుడు బండ రంజిత్ ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్య చేసుకున్నాడని తెలుసుకుని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆదేశాల మేరకు గ్రామ శాఖ అధ్యక్షుడు సామ మోహన్ రెడ్డి రంజిత్ కుటుంబానికి నిత్యావసర సరుకులతో పాటు నగదు అందజేశారు. అలాగే తీగల మధు, ఆకుల సంతోష్ కూడా మృతుడి కుటుంబానికి తమకు తోచిన సహాయం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆదేశాల మేరకు మృతుడి కుటుంబానికి నిత్యావసర సరుకులు, కొంత నగదు అందజేసినట్టు తెలిపారు. రంజిత్ ఆర్థిక ఇబ్బందులతో మృతి చెందడం ద్వారా బాధాకరమన్నారు. మృతుడి కుటుంబానికి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తో పాటు కాంగ్రెస్ పార్టీ కూడా అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎర్రం గంగయ్య, చెరుకుల తిరుపతి, గడ్డం శ్రీనివాస్, ఇప్పా మహేష్, ఎర్రం రాజలింగం, బొల్లి దేవేందర్, నంద్యాడపు శ్రీనివాస్, ఎర్రం అరవింద్ పాల్గొన్నారు.
గత పది రోజుల క్రితం మాల అంజయ్య అల్లుడు అయినటువంటి మర్రిగడ్డ గ్రామం చెందిన బండ రంజిత్ గారు నవ యువకుడు మరి మొన్నటికి మొన్ననే పది రోజుల క్రితం ఉరివేసుకుని మరణం జరిగింది. వారి కుటుంబం చాలా అనాథ కుటుంబం తెలవగానే పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే ఆదిశన్న గారు మరి వారికి తోచినంత వరకు బియ్యము, నూనె మరి ఇవ్వడం జరిగింది. ఈ కుటుంబాన్ని ముందు ముందు కూడా ఆదుకుంటామని తెలియజేస్తున్నాం.
వారం రోజుల క్రితం మర్రిగడ్డ గ్రామంలో రుద్రంగి గ్రామానికి చెందిన సింగం అంజయ్య గారి అల్లుడు అతను అనివార్య కారణాల వల్ల మరణించడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైతేనేమి, నాయకులైతేనేమి ఇట్టి కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా భావించి ఈరోజు వాళ్ళ కుటుంబానికి నిత్యావసర సరుకులు ఇవ్వడంతో పాటు మున్ముందు కూడా ఎమ్మెల్యే గారు ఇట్టి కుటుంబాన్ని ఆదుకుంటామని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ కుటుంబానికి కూడా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు ఎమ్మెల్యే గారి పక్షాన మేము భరోసా ఇస్తున్నామని చెప్పి, మీరు ఎక్కడ కూడా ధైర్యం కోల్పోవద్దు, మీకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.